మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. ప్రియమైన యూట్యూబ్ స్నేహితులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. సమయంలో ఒక ప్రత్యేకమైన విషయాన్ని మాట్లాడాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఆ విషయం ఏంటంటే, సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్లో మరి చాలామందికి తెలిసిన వ్యక్తి ఎప్పుడు కూడా బైబిల్ మీద, యేసుక్రీస్తు ప్రభు వారి మీద నోరు పాడేసుకుంటూ ఆయా ఊర్లు తిరుగుతున్న ఒక సన్యాసి, మరి సన్నాసన్నాలో సన్యాసన్నాలో మరి నాకు తెలియదు కానీ ఒక సన్యాసి ఉన్నాడు. అతని పేరు సోషల్ మీడియాలో దగ్గర దగ్గర అందరికీ అతని పేరు రాధా మనోహర్ అని సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలుసు. అయితే ఇతడు చాలాసార్లు యేసుక్రీస్తు ప్రభు వారి మీద, బైబిల్ మీద విషం కక్కడం, నోటికి ఎలా వస్తే వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదేటా అని అనిపిస్తుంది అనమాట. ఆయన మాటలు ఏంటంటే వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదేటబ్బా ఈయనకి అనిపిస్తుంది. అలాంటి వికృత శ్రేష్టలు, చిన్నపిల్లవాడి శ్రేష్టలు అనాలా, లేకపోతే దయ్యపు శ్రేష్టలు అనాలా, లేకపోతే ఇంకా అసలు ఏమనాలో కూడా తెలియదు. ఇంత బుద్ధి పెరగకుండా మనిషి ఇంత వయసు ఎలా వచ్చిందబ్బా అనిపిస్తుంది ఒక్కోసారి ఆయన మాటలు ఏంటంటే. అలాంటి మాటలు యేసుక్రీస్తు ప్రభు వారి మీద విషం కక్కుతూ, బైబిల్ మీద విషం కక్కుతూ, క్రైస్తవుల మీద విషం కక్కుతూ ఎప్పుడు అదే పని మీద ఊళ్ళు మీద పడి తిరుగుతూ ఉంటాడు ఈయన. అయితే ఈ మధ్యకాలంలో వాట్సాప్ ద్వారా నా దగ్గరకు ఒక వీడియో వచ్చింది. అది చూసినప్పుడు చాలాసార్లు అనుకున్నాను, ఇతనికి మనిషి పెరిగాడు కానీ బుద్ధి ఎందుకు పెరగలేదబ్బా అనిపించింది. కానీ ఈ వీడియో చూసినప్పటికీ నాకు ఒక కన్ఫర్మ్, ఎందుకంటే ఇతనికి బుర్ర కానీ లేదేమో, అంటే ఒకవేళ బుర్ర ఆకారం ఉంది కానీ ఆ లోపల కానీ దేవుడు ఆ మెదడు పెట్టడం కానీ మర్చిపోయాడా అని అనిపించింది అనమాట అండి. ఆ వీడియో చూస్తే లోపల మెదడు అది దాన్ని చేయడం మర్చిపోయాడా, అందుకే ఇతనికి ఎలా నోటికి ఎలా వస్తే అలా మాట్లాడుతున్నాడు, కొంచెం కూడా వెనక ముందు ఆలోచించట్లేదు, అసలు మన గ్రంథాల్లో ఏముంది, మన దేవుడి గురించి ఏముంది, యేసయ్య గురించి ఏముంది, ఇవన్నీ ఆలోచించి మాట్లాడుతున్నాడా లేకపోతే బుర్ర లేకుండా మాట్లాడుతున్నాడా అంటే నాకు కన్ఫర్మ్ అయింది ఏంటంటే అతనికి బుర్ర లేదని అనిపించింది. ఎందుకో ఖచ్చితంగా మీకు ఇప్పుడు వీడియో చూపిస్తాను, అతను మాట్లాడిన మాటలు చూపిస్తాను, అతను మాట్లాడిన మాటలకి సమాధానం కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి ఈ వీడియో చూడండి.
Get the gift later. So కృష్ణుడు, అర్జునుడు, రాముడు, శివుడు, దుర్గమ్మ తల్లి వీళ్ళందరూ ఎలాంటి బట్టలు వేసుకుంటారు? పట్టుబట్టలు. అవునా? పట్టుబట్టలు.
అదే యేసు ప్రభు కట్టుబట్టలు, సింగిల్ టవల్. పాస్ట్ 2000 years నుంచి అర్థం చేసుకోండి. God means rich, God means hero. కృష్ణుని ఎవడైనా కొట్టాడా? రాముని ఎవరైనా కొట్టాడా? శివుణ్ణి ఎవరైనా కొట్టాడా? ఇక్కడ మేకులు కొట్టారు. Very sorry. తన్నులు తినేవాడు దేవుడు కాదు, తన్నేవాడు దేవుడు. దెబ్బలు తినేవాడు దేవుడు కాదు. ఇంకో విషయం చెప్తున్నా, ఏం పేరే తారక్, కరెంట్లో వేలు పెడితే నువ్వు వేలు పెడితే ఎవరికొద్ది షాకు? మీరు కత్తితో కోసుకుంటే బ్లడ్ ఎవరికొద్ది? అవునా? హోటల్లో నువ్వు భోజనం చేస్తే బిల్లు ఎవరు కట్టాలి? ఎవరిదాడే కట్టుకోవాలి. అచ్చ తెలుగులో చెప్తున్నా, ఎవరిదాడే కడుక్కోవాలి. అవునా కదా? నేను తింటాను ఆడికి అడుగుతాడా? ఎవడు పాపం చేస్తే ఆడే అనుభవించాలి. ఆడెవడో వచ్చి అనుభవిస్తాడా? బుర్రుందా? ఏదో ఫిలాసఫీ. నువ్వు పుట్ట ముందు ఆడెవడో వచ్చేసి నీకంటే 2000 సంవత్సరాల ముందు పుట్టేసి నీ రక్తం నీ పాపాల కోసం రక్తం దారబోసేస్తాడా? నీకు పుట్టం ఎందుకు? క్రైస్తవులు కనకండి, సీలు క్లోజ్ చేసే దరిద్రం వస్తుంది. కనకండి. బుర్రుందా? బుర్రుందా? దేవుడు అంటే రిచ్గా ఉండాలి. ఏడ్చేవాడు దేవుడు ఏంటండి? బుర్ర లేకున్నాను. రాముడు రిచ్, పిల్లాన్ని ఎవడో ఎత్తిపోయాడు, మడతెట్టేశాడాన్ని. కోతుల్ని తీసుకెళ్ళి, కోతులు అసలు మాట ఏంటా? మనుషులే మాట అంటారు. కోతులతో బ్రిడ్జి కట్టాడు. బ్రిడ్జి కట్టి ఆడి దగ్గరికి వెళ్ళి, మనం సినిమాలు చూసి బాలకృష్ణ డైలాగ్ అనుకుంటాం, రాముడి డైలాగు. రే మీ ఊరికి వచ్చాను, మీ వీధికి వచ్చాను, మీ సందుకు వచ్చాను, రాముడి డైలాగ్ ఇది. వేసేసాడు అక్కడ. వేసాడా? వేసేసాడా? వేసి అలా తెచ్చుకున్నాడా? అది మగతనం. మనం 3 మేకులు పీక్కోలేదు. ఏమన్నంటే ఏడుస్తారు. Very sorry, very sorry. రాముడు రిచ్ గా ఉంటాడు, కృష్ణుడు రిచ్ గా ఉంటాడు. 2000 సంవత్సరాలైంది, సేమ్ ఒకే గుడ్డ.
చూశారు కదా, నిజంగా ఈ వీడియో చూసిన తర్వాత యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకు అందరికీ కూడా కన్ఫర్మ్ అయిపోయి ఉంటుంది, ఇతను ఖచ్చితంగా బుర్ర లేదు, ప్రూఫ్ అదే. మన స్వామీజీని ఎలా అంటున్నారు అని చెప్పేసి ఎవరన్నా అనుకుంటే, సహోదరులారా, మీ మీద మాకు ఎటువంటి భేదం కానీ, ఎటువంటి కోపం కానీ, ఎటువంటి బాధ కానీ లేదు. మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాం. కానీ బైబిల్ మీద ఏదైనా ఒక విషయాన్ని మాట్లాడినప్పుడు దానికి సంబంధించిన ఆధారాలు, దానికి సంబంధించిన వచనాలు అసలు ఏంటనేది పూర్తిగా అవగాహన కలిగి మాట్లాడాలి. అవగాహన కలిగి మాట్లాడకపోతే ఇలాగే సమాధానం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈయన మాట్లాడిన మాటల్లో కొన్ని విషయాలు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తనకి ఏది తోస్తే అది మాట్లాడుతుంటే అక్కడ ఉన్న జనం చప్పట్లు కొడుతూ కేరింతలు కొడుతూ ఉన్నారు. మరి వాళ్ళకన్నా బుర్ర ఉందో లేదో తెలియదు కానీ వాళ్ళు పక్కపక్క నవ్వుతూ ఉన్నారు. ఈయన ఆ నవ్వులను చూసి ఇంకా రెచ్చిపోయి ఈయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడిన మాటలు ఏంటి అనేది నేను ఒక 5 పాయింట్ల కింద నేను మీకు చెప్తాను. మొట్టమొదటిది, రాముడు, కృష్ణుడు, ఇంకా వాళ్ళ టీం పేరు చెప్పుకున్నాడు. ఆ టీం వాళ్ళందరూ పట్టుబట్టలు వేసుకుంటాడట, యేసుక్రీస్తు కట్టుబట్టలు వేసుకుంటాడట. 2000 సంవత్సరాల నుంచి సింగిల్ టవల్తోనే యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నాడట. కానీ వాళ్ళ దేవుళ్ళు మాత్రం పట్టు బట్టలతో ఉంటారంట, ఎప్పుడు పట్టు బట్టలతో ఉంటారట. ఇది ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి మీద కక్కే విషం. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, దేవుడు అనేవాడికి పట్టుబట్టలు ఉండాలి, దేవుడు అనేవాడికి కిరీటం ఉండాలి, దేవుడు అనేవాడికి చేతిలో బాణం ఉండాలి, దేవుడు అనేవాడికి ఆకారం ఇలా ఉండాలి అని ఏ గ్రంథంలోనైనా రాయబడిందండి? ఏ గ్రంథంలోనైనా దేవుడు అనేవాడు కిరీటం లేకపోతే దేవుడు కాదు, పట్టుబట్టలు లేకపోతే దేవుడు కాదు, కిరీటం ఆయుధాలు లేకపోతే దేవుడు కాదు, చేతిలో కత్తి ఉండాలి, ఇంకో చేతిలో తలకాయ నరికిన తలకాయ ఉండాలి, క్రూరత్వం కలిగి ఉండాలి, అందరినీ చంపుతూ ఉండాలి, ఇలాంటి రూల్స్ ఏమన్నా దేవుడు అనేవాడు ఇలా ఉండాలి అని ఏమన్నా రూల్స్ ఏ గ్రంథంలోనైనా వీళ్ళు రాసుకున్నారు అసలు? యేసుక్రీస్తు ప్రభువారు కట్టుబట్టలు కట్టుకున్నాడా? 2000 సంవత్సరాల నుంచి ఒకే టవల్తో ఉన్నాడా? వీళ్ళేమో రోజుకొక పట్టుబట్టలు, రోజుకో జత మారుస్తున్నాడా? రోజు వాళ్ళు కట్టుకునే పట్టుబట్టలు ఈయన పట్టుకెళ్ళి ఇస్తున్నాడా? దేవుని పిల్లలు గమనించాలి ఈ అజ్ఞానం చూడండి. ఒక మాట అడుగుతాను, ఈ రాధా మనోహర్ స్వామిని ఒక మాట అడుగుతాను. రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు 14 సంవత్సరాలు అడవులు ఉండిపోయాడంట కదా దిక్కుమాలినోళ్ళగా. అలా 14 సంవత్సరాలు అడవులు ఉండిపోయినప్పుడు ఏం కట్టుకున్నాడంటారు? పట్టుబట్టలే కట్టాడంటారా? పట్టుబట్టలతోనే అడవులు తిరిగాడంటారా? పట్టుబట్టలతోనే ఆ అరణ్యం అంతా రోజుకో జత, రోజుకో పట్టుబట్టలు మారుతూ ఉన్నారంటారా? చాలామంది అంటూ ఉంటారు, రామాయణంలో రాముడు, సీత, లక్ష్మణుడు ఆ కోటను విడిచిపెట్టి కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోయారు, వనవాసానికి 14 సంవత్సరాలు వనవాసం చేశారంట. కట్టుబట్టలతో వెళ్ళిపోయిన వాళ్ళకి పట్టుబట్టలు ఎక్కడి నుంచి వచ్చినాయి? కట్టుబట్టలు వాళ్ళు కూడా అక్కడ 14 సంవత్సరాలు కట్టుబట్టలతోనే ఉన్నారు కదా. ఈ రాధా మనోహర్ స్వామి గారు కానీ ప్రతిరోజు ఒక జత పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేవాడా? మరి పట్టుబట్టలతో వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఎలా కన్ఫర్మ్ చేశాడు ఈ స్వామి అసలు? ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు ఆ రోజున 14 సంవత్సరాలు వాళ్ళు కట్టుబట్టలతోనే ఉన్నట్లు లెక్క. అంటే ఒకవేళ కట్టుబట్టలతో ఉన్నారంటే వేసుకెళ్ళిన బట్టలు ఒకవేళ మాసిపోతే మరి ఆ తర్వాత ఆకులు చుట్టుకున్నారో లేకపోతే ఎలా బ్రతికారు అనేది ఇప్పుడు ఒకసారి వెనక ముందు కూడా మన కథలు కూడా ఎలా ఉన్నాయో, మన చరిత్రలు కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడ దేవుడు అంటే పట్టుబట్టలు వేసుకోవడం, దేవుడు అంటే సింహాసనం ఎక్కి కూర్చోవడం, దేవుడు అంటే ఏదో రథాల మీద తిరగడం, దేవుడు అంటే కిరీటాలు పెట్టుకోవడం, దేవుడు అంటే కత్తి కర్ర చేతిలో పట్టుకోవడం, దేవుడు అంటే అందరినీ కొట్టడం కాదు. ఇక్కడ దేవుడంటే సృష్టికర్త, దేవుడంటే న్యాయవంతుడు, దేవుడంటే సర్వశక్తిమంతుడు, దేవుడంటే ఒక్క మాటలో చెప్పాలంటే మానవ జాతికి తండ్రి. ఆ తండ్రి బాధ్యతను నిర్వర్తించేవాడే నిజమైన దేవుడు. ఆ చిన్న లాజిక్ తెలియలేదంటే ఖచ్చితంగా మీకు బుర్రలేదనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా ఎంత ఆవేశంగా మాట్లాడుతున్నారో చూడండి. తన్నులు తినేవాడు దేవుడు కాదంట, తన్నేవాడే దేవుడనంట. ఎవరిని తన్నేవాడు? ఒకవేళ నాకు తెలిసి మీకులాంటి వాళ్ళనేమో. తన్నేవాడే దేవుడని మీరు ఒప్పుకుంటున్నారు కనుక తన్నించుకునేవాళ్ళు స్థానంలో ఉండేది కూడా మీరని మాకు అర్థమవుతుంది ఖచ్చితంగా. కాబట్టి తన్నేవాడు దేవుడు ఎందుకు అవుతాడండి అసలు? ఒక మాటలో చెప్పాలంటే ఈ భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడు ఈ భూమిపై తన స్వరూపంతో తన పోలిక చొప్పున మానవ జాతిని చేసుకున్నప్పుడు ఏదేమైనప్పటికీ కన్న తండ్రి తన పిల్లల్ని సరైన దారిలో పెట్టాలని చూసుకుంటాడు, సరిగ్గా పెంచాలని చూసుకుంటాడు, బుద్ధి జ్ఞానాలు తెలియకపోతే ఆ బుద్ధి జ్ఞానాలు నేర్పించాలని చూసుకుంటాడు. ఆ బిడ్డ తన పిల్లలు ఒకవేళ ఏదైనా ప్రమాదంలో చిక్కుకుంటే అవసరమైతే తను అడ్డెళ్ళి తను అడ్డుపడి తన పిల్లల యొక్క ప్రమాదంలో నుంచి, శాపంలోంచి తప్పించడానికి ప్రయత్నం చేస్తాడు. ఉదాహరణకి ఒక యవనస్తుని పోలీసులు పట్టుకున్నారు, జైల్లో పెట్టారు అనుకోండి. అతను ఏదో తప్పు చేశాడని జైల్లో పెట్టారు. ఆ విషయాన్ని కన్న తండ్రికి ఫోన్ చేసి చెప్పారు. అప్పుడు కన్న తండ్రి అయిన వాడు ఏం చేస్తాడంటే, తన్నండి, కొట్టండి, చంపండి, నేను అసలైన తండ్రిని అండవు, పరుగు పరుగున వెళ్తాడు. ఆ బిడ్డ చేసిన తప్పులు, ఇలా చేశాడు మీ కుర్రోడు, ఇలా చేశాడు మీ అబ్బాయి, ఏంటి దీనికి సమాధానం అంటే బతిమాలుకుంటాడు, నేను డబ్బులు కడతాను అంటాడు. అతని కోసం, ఆ బిడ్డ కోసం అవసరం అయితే నిందలు పడతాడు. నలుగురు నాలుగు మాటలు అంటే తెలియని బిడ్డ అంటే అని చెప్పేసి ఆ బిడ్డకి, ఆ బిడ్డ చేసిన తప్పుకి అడ్డెళ్తాడు. అది కన్నతండ్రి ప్రేమ అంటే. ఈ మాత్రం చిన్న లాజిక్ కూడా తెలియకపోవడం, మరి ఇతను ఎలా మరి సన్యాసిగా స్వామీజీగా ఉన్నాడో అసలు అర్థం కావట్లేదు. కాబట్టి తన్నులు తినేవాడు దేవుడు కాదు కాదు, అవసరమైతే తన పిల్లల కోసం నిందలు పడినా, బాధలు పడినా, ఎవరైనా కొట్టినా కూడా పడేవాడే నిజమైన కన్న తండ్రి ప్రేమ. ఆ కన్న తండ్రి ప్రేమనే ఇక్కడ నిజమైన దేవుడు చూపించాడు. ఎందుకంటే ఈ భూమి ఆకాశాలకు నిజమైన కన్న తండ్రి ఆయనే గనుక, ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుణ్ణి సృష్టించింది ఆయనే గనుక, ఈ మానవ జాతి కోసం తన్నులు తినడానికి కూడా వెనకాడలేదు. ఇది లాజిక్. అంతేగాని తన్నేవాడు దేవుడు అంటే తన్నించుకునేవాళ్ళు మీరు. ఖచ్చితంగా తన్నుతాడు. ఆయన కోపం వస్తే, ఇక ఆయన మాట వినకపోతే, ఆయన్ని ఇంక విమర్శిస్తే, తండ్రి ప్రేమను అర్థం చేసుకుంటే తన్నే రోజు కూడా ఒకటి ఉంది. ఆ తన్నే రోజు కోసమే మీరు ఎదురు చూస్తున్నారని మేము అనుకుంటున్నాం. కాబట్టి తన్నేవాడు దేవుడని ఒప్పుకున్నారు కనుక తన్నించుకునే పాత్ర కూడా పోషించవలసిన బాధ్యత మీది మీద ఉందని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. తర్వాత ఎవరిది వాడే కడుక్కోవాలంట. నేను ఖచ్చితంగా అడుగుతున్నాను స్వామీజీని, అయ్యా మీకు అసలు మానవ సమాజంలో మనిషి ఎలా పుట్టాడు, మనిషి ఎలా పెరిగాడు, మనిషి యొక్క జీవిత విధానం ఏంటనేది కనీస జ్ఞానం తెలుసా మీకు?
తెలిస్తే ఈ మాట మాట్లాడాడు. నువ్వు పుట్టినప్పుడు నీ తల్లి నీకు కడిగింది. పుట్టగానే కడుక్కోవడం మొదలెట్టలేదు నువ్వు. పుట్టగానే కడుక్కోవడం, పుట్టగానే స్నానం చేయడం, పుట్టగానే బట్టలు వేసుకోవడం, పుట్టగానే నిన్ను నువ్వు సరి చేసేసుకోవడం, పుట్టగానే రెడీ అయిపోవడం మొదలెట్టలే. నీకు వయసు వచ్చేంత వరకు మీ అమ్మాయి కడిగింది. నువ్వు వయసు వచ్చే వరకు కూడా మీ నాన్నే నీకు బుద్ధులు నేర్పించాడు, చేయి పట్టుకుని నడిపించాడు. నీది నువ్వు కడుక్కోలే, నీది నువ్వు నీ బట్టలు నువ్వు వేసుకోలే, నీ స్నానం నువ్వు చేయలే. మరొకరు కడిగితే నీవు నడిచావు. ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నావంటే ఇంకొకరు కడిగితేనే నువ్వు ఈ స్థితిలో ఉన్నావనే విషయాన్ని ఇంత చిన్న విషయం కూడా తెలియకపోవడం విచిత్రం. బైబిల్ గ్రంథంలో యోహాను పత్రికలో అంటాడు, నా చిన్న పిల్లలారా అని పిలుస్తాడు దేవుడు. నా చిన్న పిల్లలారా, దేవుని దృష్టికి మానవులు చిన్నపిల్లలు. కాబట్టి మీ అమ్మ మీ నాన్న దృష్టికి నువ్వు ఎలాగో కన్న తండ్రి అయిన దేవుని దృష్టికి కూడా మానవ జాతి అందుకే. కాబట్టి మనుష్యుడు పాపం చేస్తే, మనుష్యుడు తప్పు చేస్తే ఖచ్చితంగా ఆయన రక్తంతో కడగడానికి భూమి మీద వచ్చాడు. ఎదవ లాజిక్కు అని మాట్లాడావు. నాది ఎదవ లాజిక్ అయితే ఖచ్చితంగా ఒక కన్న తండ్రి వచ్చి బిడ్డను ప్రేమించి ఆ బిడ్డ కోసం త్యాగం చేశాడు, ఆ బిడ్డ యొక్క పాపాన్ని కడిగాడు, శాపాన్ని కడిగాడు అనేది నీకు ఎదవ లాజిక్ అయితే, తన్నేవాడు దేవుడు అన్నా చూసావా, ఇది నీ లాజిక్. నీ లాజిక్ తన్నేవాడే నిజమైన దేవుడు అన్నా చూసావా, ఈ లాజిక్ ఎదవన్నారు ఎదవ లాజిక్ అవుతుంది. ఒకసారి ఆలోచించుకో. కాబట్టి స్వామీజీ ఇవన్నీ కొంచెం ఇంగిత జ్ఞానంతో ఆలోచిస్తే బాగుంటుందని నేను వారికి ఈ విషయాన్ని నేను తెలియపరుస్తూ ఉన్నాను. తర్వాత ఇంకో మాట అంటాడు, దేవుడు రిచ్గా ఉండాలన్నాడు. ఎస్, ఇది కొంచెం అనుకూలంగా ఉంది. ఎస్, దేవుడు రిచ్చే. ఎంత రిచ్ అంటే నీ దేవుళ్ళు నువ్వు చెప్పిన దేవుళ్ళు అంత కాదు, వాళ్ళని మించిన రిచ్ ఇక్కడ బైబిల్ దేవుడు. అందుకే యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అని రాస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారి గురించి పత్రికల్లో ఆయన శ్రీమంతుడును అని రాస్తాడు. ఆ తర్వాత బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన పత్రికలో ఆయన ధనవంతుడయుండియు తన దారిద్ర్యము వలన మనము ధనవంతులము కావలెనని మన నిమిత్తము ఆయన దరిద్రుడాయను అనే పదం రాస్తాడు. ఆయన ధనవంతుడై ఉండియు, ఆయన పేదవాడు కాదు, ఆయన కూటికి లేనివాడు కాదు, ఆయనకి పట్టుబట్టలు వేసుకోవడం చేతకానివాడు కాదు, మీకు ఇలా రథాల మీద తిరగడం చేతకానివాడు కాదు, సమస్త కార్యాలు చేయగలిగినవాడు, రాజుల బలాన్ని వణికించినవాడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు, రాజులను నియమించుచు రాజులను తీసివేస్తూ కాలములను సమయములను మార్చువాడై ఉన్నవాడు, శాసనాలు పుట్టించినవాడు, భూమి ఆకాశములు కదిలించినవాడు, సమస్తాన్ని నడిపించేవాడు. కాబట్టి నువ్వు చెప్పే రిచ్ కేవలం నువ్వు చెప్పే చిన్న చిన్న పట్టుబట్టలు, నువ్వు చెప్పే పై పై నగలు ఈ ఆయనకి పెద్ద లెక్క ఏం కాదు. కాకపోతే ఆయన అంత ధనవంతుడు ఉండి గొప్ప ఏంటంటే రిచ్గా ఉండేవాడు దేవుడు అంటే ఈ స్వామికి. అలా అయితే ఈ భూమి మీద చాలా మంది రిచ్ అయిన వాళ్ళు ఉన్నారు.
టాటా బిర్లా అని ఇంకా చాలామంది గొప్ప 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 కోటీశ్వర్లు, కోట్ల మీద నడిచే వాళ్ళు ఉన్నారు, బంగారం మీద నడిచే వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళందరూ దేవుళ్ళు అవుతారంటారా ఈయన దృష్టికి? అంటే డబ్బున్నవాడు అలా దేవుడు అనమాట అండి ఈయనకి. డబ్బు బంగారం కొను, బంగారం డబ్బు బంగారం ఇళ్ళు ఆస్తులు పాస్తులు వీటిని చూసి దేవుడిగా వీళ్ళు ఆరాధిస్తారనమాట. అంటే దైవత్వం కాదు అక్కడ, డబ్బే వీళ్ళకి ముఖ్యం. కాబట్టి డబ్బు మీదే నడుస్తుంది కనుక డబ్బే వీళ్ళకి ముఖ్యం, డబ్బున్నవాడు దేవుడు అంటున్నాడు. అలా అయితే డబ్బున్నవాడు దేవుడు అయితే ఒక్క దేవుడు కాదండి, దేశానికి 100 మంది దేవుళ్ళు అవుతారు. కాబట్టి డబ్బున్నవాడు దేవుడు కాదు ఇక్కడ, ఆ డబ్బును అనుభవించేవాడు దేవుడు కాదు ఇక్కడ. ఆ డబ్బుని వాళ్ళ వాళ్ళ సుఖాల కోసం, ఆ డబ్బుని వాళ్ళ సుఖాల కోసం అనుభవించేవాడు దేవుడు కాదు అక్కడ. తనకు ధనము ఉండి కూడా తన పిల్లల కోసం, లేకపోతే తన ప్రజల కోసం, తన బిడ్డల కోసం త్యాగం చేసేవాడు నిజమైన దేవుడు. అది ఎవరు చేశారంటే ఈ ప్రపంచంలో మీ వాళ్ళు ఎవరు చేయలే. పట్టుబట్టలు కట్టుకుని, కిరీటాలు పెట్టుకుని, సింహాసనాల మీద కూర్చుని, రథాల మీద తిరిగి వాళ్ళ డబ్బును వాళ్ళకే ఖర్చు పెట్టుకున్నారు. నాకు ఒరిగింది ఏంటి, ఏముంది ఇక్కడ వాళ్ళని దేవుడని ఒప్పుకోవడానికి? నాకు ఒరిగింది ఏమి లేదు. కానీ నా యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం ఆయన ధనవంతుడు ఉండి నేను ధనవంతుడిని కావాలని ఆయన నా కోసం దరిద్రుడయ్యాడు. నువ్వు చెప్పిన ఆ సింగిల్ టవల్ నా కోసం కట్టుకున్నాడు, నీ కోసం కట్టుకున్నాడు. నాకు మహిమ గల వస్త్రాన్ని ఇవ్వడానికి తన వస్త్రాన్ని నాకిచ్చి, ఆ సింగిల్ టవల్ నాది, ఆ దరిద్రం నాది, ఆ దరిద్రాన్ని నా దరిద్రాన్ని ఆయన మోసి ఆయన మహిమను నాకు ఇచ్చాడు. ఈ లాజిక్ తెలియకపోతే అసలు నీకు జీవిత సత్యమే తెలియలేనట్లు లెక్క. తర్వాత దేవుడు రుచిగా ఉన్నాడు. ఇంకో మాట అన్నాడండి, ఒక విచిత్రమైన మాట అన్నాడండి. ఏంటంటే కోతుల చేత బ్రిడ్జి కట్టించాడట. కోతుల చేత బ్రిడ్జి కట్టించాడు. ఇది ఏమన్నా గొప్ప ఏంటి? ఇదేమన్నా కోతుల చేత బ్రిడ్జి కట్టించడం ఏమన్నా గొప్ప అండి? జంతువుల్ని ఇంట్లో జంతువుల్ని వాడుకుని పనులు చేయించుకుంటున్నారు ఈ రోజున చాలామంది. కుక్కతో ఇంటి పని చేయించుకుంటున్నారండి. ఏమండి, జంతువులతో పశువులతో పొలం పని చేయించుకుంటున్నారండి. మనిషి చేతిలో ఒక కీలుబొమ్మలాగా జంతువులు పనిచేస్తున్నాయి. ట్రైనింగ్ ఇస్తే ఏ జంతువు అయినా సరే రమ్మంటే వస్తుంది, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది, ఆ వస్తువు ఎలా తెమ్మంటే తీసుకొస్తుంది. ఇవన్నీ కూడా సాధారణమైన మానవులు కూడా చేయగలరు. అంతేగాని ఏదో పెద్ద గొప్ప కోతుల చేత వారధి కట్టించాడు. ఎంత తింగరతనం అంటే నిజంగా వారధి కోతుల చేత కట్టించడం అంటే దేవుడు కదా, మనిషి కాదు కదా. అసలు సముద్రం ఒడ్డుకెళ్ళి ఈ దేవుడు సముద్రాన్ని శాసించి రెండు ముక్కలు అవ్వమని చెప్పాలి. సముద్రం పక్కకు తప్పుకొని నేను వెళ్ళాలంటే సముద్రం మాట వినాలి. నేను విన్న కథ ప్రకారంగా రామాయణంలో ఈయన చెప్పిన కథ ఈయన చెప్పాడు కాబట్టి నేను చెప్పవలసి వస్తుంది, లేకపోతే ఈ కథలు కూడా మనకు అనవసరం. ఇక్కడ ఈయన వారధి కట్టడానికి వెళ్ళే ముందు అంటే తన భార్యని ఎత్తుక్కుంటూ వెళ్తున్నాడు పాపం. తన భార్య ఎక్కడుందనే విషయం ఈయనకు ముందు తెలియలే. ఇంకొక ఆయన వెళ్ళి చూసి వెతికి అడ్రస్ కనుక్కుని ఈయనకు వచ్చి చెప్పాడు, ఎక్కడ ఉందిరా బాబు నాకు తెలియలేదు, నాకు చాలా బాధగా ఉంది అని అడిగితే, ఎక్కడుందో బాధపడకు, నేను చూసి వచ్చాను పలానా చోట. తన భార్యని ఎవరు ఎత్తుకుపోయారో తెలీదు, తన భార్యని ఎక్కడ పెట్టారో తెలీదు, ఎక్కడ ఉంచారో తెలీదు, ఎవరిని అడిగారో తెలీదు. ఎవరో వెళ్ళి చూసి వచ్చి చెప్తే అప్పుడు అర్థమైంది. అప్పుడు అనుకున్నాడు అక్కడికి వెళ్ళాలి, యుద్ధం చేయాలి, తీసుకురావాలి అనుకున్నాడు. వెళ్ళాడు, సముద్రం ఒడ్డుకి వెళ్ళాడు. అక్కడ చాలా సముద్రం అలలతో ఉంది. ఆ సముద్రం ఒడ్డున ఏం చేశాడంటే 3 రోజులు యాగం చేశాడట. 3 రోజులు యాగం చేసి ఏమని యాగం చేస్తున్నాడో, సముద్రాన్ని తప్పుకోమని, సముద్రమా నాకు దారి అని. మొత్తం మీద బాగానే ఉంది. అసలు దేవుడు యాగం చేయడం ఏంటి? దేవుడు మాట చెప్తే చాలు అసలు. ఎందుకంటే దేవుడు సృష్టికర్త, సృష్టికర్త కాబట్టి సృష్టికర్త మాట సృష్టి వినాలి ఖచ్చితంగా. అదే దైవత్వం అంటే. దైవత్వం ఉన్నవాడు సృష్టికర్త, సృష్టికర్త మాట సృష్టి వినాలి. సముద్రం పక్కకు తప్పుకో, సముద్రం పక్కకు తప్పుకో, సముద్రం పక్కకు తప్పుకో, సముద్రం పక్కకు తప్పుకో, పగలో రాత్రి పగలో రాత్రి 3 రోజులు యాగం చేసినా సరే సముద్రం మాట వినలేదట. మాట వినకపోతే వెంటనే కోపంతో బాణం తీసి సముద్రంలో వేయబోయాడంట. అందులో నుంచి సముద్రుడు పైకి లేచి వచ్చి, అయ్యా అంత కోపం చూపిస్తున్నావేంటి అన్నాడంట. కోపం కాకపోతే 3 రోజుల నుంచి నేను ఇక్కడ బతిమాలుకుంటుంటే నువ్వు పక్కకు తప్పుకోలేదు అన్నాడంట. అంటే అప్పుడు ఆయన అన్నాడంట, సముద్రుడు ఒక మాట అన్నాడంట, సృష్టికి వ్యతిరేకంగా, సృష్టి ధర్మానికి వ్యతిరేకంగా నువ్వు తప్పుకోమంటే మాత్రం నేను ఎలా తప్పుకుంటాను? తేలిపోయింది కదా ఇక్కడ దేవుడో కాదు. సృష్టికర్త ఒక నియమాన్ని చేశాడు. ఆ సృష్టికర్తకు వ్యతిరేకంగా, సృష్టి ధర్మానికి వ్యతిరేకంగా, సృష్టి న్యాయానికి వ్యతిరేకంగా నేను ఎలా తప్పుకుంటాను? కాకపోతే నీకు ఒక అవకాశం ఇస్తున్నాను, వారధి కట్టుకో, ఈ రాళ్ళు వేస్తావు కదా, రాళ్ళు తేలేటట్టు చేస్తాను అని చెప్పేసి ఏదో ఒక మాట అన్నాడట. దాన్ని బట్టి ఈయనకి సాయం చేయడానికి మనుషులు కూడా లేరు అక్కడ, ఈయన వెనకాల రావడానికి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా లేరు అక్కడ. కాబట్టి ఇంకెవరూ దిక్కులేక ఆ అడవిలో ఉన్న కోతులన్నింటిని వాడుకుని ఆ కోతుల చేత వారధి కట్టించుకున్నాడు. అదేం పెద్ద గొప్ప విషయం కాదే అసలు. కామన్ మ్యాన్. ప్రతి మనిషి మానవుడు జంతువులను వాడుకుంటాడు, మానవుడికి ఆ హక్కు ఉంది. సాధారణమైన మానవుడు కూడా జంతువులను వాడుకుంటాడు, గేదెను వాడుకుంటాడు, ఆవును వాడుకుంటాడు, కుక్కను వాడుకుంటాడు, పిల్లిని వాడుకుంటాడు. పెంపుడు జంతువులు ఇంట్లో ఉంటాయి, అవి చెప్తే పనులు చేస్తాయి, సాధారణమైన పనులు, చిన్న చిన్న పనులు చేస్తాయి. ఒక్కొక్క పాలు ప్యాకెట్ తెమ్మంటే పాలు ప్యాకెట్ తెస్తుంది, వెళ్ళి పేపర్ తెచ్చిస్తుంది, పడుకుంటే లేపుతుంది, ఆ పని ఈ పని ఇంట్లో చక్కబెడుతుంది. ఒక కుక్క చేస్తుంది ఆ పని. అలాంటప్పుడు పెంపుడు జంతువులు చేసినప్పుడు కోతులు వారధి కట్టడం, రాళ్ళు పట్టుకొచ్చి అందులో పాడేయడం అసలు ఇది పెద్ద చెప్పుకోవలసిన విషయమే కాదు నన్ను అడిగితే. సృష్టికర్తకు అవమానకరమైన విషయం. సృష్టి దేవుడు అని అనిపించుకోవడానికి ఇక్కడ అసలు ఎటువంటి అర్హత కూడా లేదు ఖచ్చితంగా. ఎందుకంటే దేవాది దేవుడికి ఉన్న కెపాసిటీ ఏంటి, దేవాది దేవుడికి ఉన్న గొప్పతనం ఏంటి? బైబిల్లో అలాంటి సిచ్యువేషనే సేమ్ టు సేమ్. ఎర్ర సముద్రం దగ్గరికి తన ప్రజలు వెళ్ళారు. అక్కడ ఎర్ర సముద్రం మీద వారధి కట్టుకోవాలి, వంతెన కట్టుకోవాలనుకుంటే బోల్డంత మంది, 20 లక్షల మంది ఉన్నారు.
ఈజీగా కట్టుకోవచ్చు వాళ్ళు. కానీ దేవుడు మీరు వంతుని కట్టుకోండి, 3 రోజులు యాగం చేయండి, రాళ్ళు పట్టుకొచ్చి ఇందులో వేయండి, జాగ్రత్తగా బ్రిడ్జి కట్టుకుని అవతలకి వెళ్ళండి అనలే. నీ చేతిలో, మోషేతో చెప్పాడు, నీ చేతిలో ఉన్న కర్ర సముద్రం వైపుకి ఎత్తి చాపు, సముద్రం 2 పాయలు అవుతుంది. ఇప్పుడు చెప్పండి, కోతులతో సముద్రం మీద వారధి కట్టుకుని అవతల వెళ్ళడం గొప్ప, సముద్రాన్ని 2 ముక్కలు చేసుకుని అవతలకి వెళ్ళడం గొప్ప? ఏది గొప్ప? అసలు బుర్ర లేదు, అసలు కనీసం బుర్రలో కొంచెమైనా విజ్ఞానం లేదు, ఏ చరిత్ర ఏంటో తెలియదు. కానీ ఏదో డబ్బా కొట్టుకుంటున్నారు. ఈ డబ్బా కొడుతుంటే వెనకాల ఉన్న వాళ్ళు డబ్బా కొడుతున్నారు. దేవుని పిల్లరా, ఎంత విచిత్రం. ఇంకా ఆఖరికి ఒక మాట చెప్పి నువ్వు ముగిస్తాను. 3 మేకులు పీక్కోలేకపోయాడా? పీక్కోవడానికి కాదు వేయించుకుంటా. అసలు పీక్కోవాలి అని అనుకుంటే అసలు వేయించుకోవలసిన అవసరమే లేదు ఆయనకి. ఎందుకంటే యేసు ముందే చెప్పాడు, నా అంతట నేనే నా ప్రాణం పెట్టుచున్నాను అని స్పష్టంగా చెప్పాడు. నా అంతట నేనే నా ప్రాణం పెడుతున్నాను. పేతురు అవతల వాడి సైనికుడు తల నరకాలని ప్రయత్నించి చెవు నరికేస్తే పేతుర్ని కత్తి కింద పడై, కత్తి పట్టుకున్నవాడు కత్తి చేతే చంపబడతాడు అని ప్రపంచానికి హింస, ప్రపంచానికి ఒకడి మీద ఒకడికి కొట్లాట్లనేవి లేకుండా హింసను అణచాలని ప్రయత్నం చేసి అక్కడికక్కడే పేతురుని కంట్రోల్ చేశాడు. నన్ను నేను కాపాడుకోవాలనుకుంటే నేను చాలా ఈజీగా కాపాడుకోగలను, కానీ నా అంతట నేనే నా ప్రాణం, తనంతట తానే ప్రాణం పెట్టాలనుకున్నప్పుడు, ఇష్టపూర్వకంగా సిలువ వేయించుకుంటున్నప్పుడు, తాను మానవ జాతి కోసం తను మరణించడానికే వచ్చాను అని స్పష్టంగా చెప్పుకుంటున్నప్పుడు ఎందుకు పీక్కుంటాడు చెప్పండి? బుర్రలేని మాటలు కాకపోతే ఎందుకు పీక్కుంటాడు? పీక్కోవలసిన అవసరం లేదు. ఆ సిలువు మీదే ప్రాణం పెట్టడానికి వచ్చానని చెప్పాడు ఆయన. కాబట్టి పీక్కోవలసిన అవసరం ఏంటి? ఇది కూడా బుర్రలేని లాజిక్కే. కాబట్టి ఈ మాటలన్నీ చూస్తుంటే మొత్తానికి ఉన్న ఆలోచన కూడా పోతుందా రోజు రోజుకి? ఒకవేళ వయసు అయిపోతుంది కదా స్వామీజీకి, వయసు అయిపోవడం వల్ల ఒకవేళ మైండ్లో ఏదైనా తేడా ఏమైనా వచ్చిందేమో, ఒకసారి ఆ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఫోన్ నెంబర్ ఎవరి దగ్గరైనా ఉంటే ఫోన్ చేసి, అయ్యా స్వామి ఒకసారి స్కాన్ చేయించుకోండి, సిటీ స్కాన్ చేయించుకోండి, చూపించుకోండి. ఎందుకంటే బుర్ర అదుపు తప్పుతుంది, నోరు అదుపు తప్పుతుంది, విజ్ఞానం పోతుంది, జ్ఞానం లేని మాటలు అజ్ఞానపు మాటలు బయటకు వస్తున్నాయి. కాబట్టి ఒకసారి చూపించుకోండి అయ్యా అని చెప్పి ఆయనకి సలహా ఇవ్వాల్సిందిగా కనీసం ఆయన దగ్గరలో ఉన్న వాళ్ళకి ఈ విన్నపాన్ని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.